రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇప్పటికే మనము పొట్టేలు అమ్మకానికి కృష్ణమూర్తి అన్న దగ్గరవి సో చాలా అంటే చాలా పెట్టాం, చాలా అమ్మడిపోయే కూడా. సో కావాలంటే మీరు ఒకసారి అయితే అన్నను కూడా కాంటాక్ట్ అవ్వండి. సో ఈ వీడియోలో కనబడుతున్న పిల్లలు కూడా అన్నగారివే అనమాట. మీ దగ్గర పొట్టేళ్ళు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, గడ్డి మేతలు కానీ, లేదా మీ ఫార్మ్స్ విజిట్ చేయాలన్నా ఏదున్నా కూడా మా నెంబర్కి కాంటాక్ట్ అవుతే మేము మీ ఫార్మ్స్కి వచ్చో, లేదంటే మీరు వీడియో తీసి 2 నిమిషాలు ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు వీడియో తీసి మా ఫోన్కి పంపితే అది మేము యూట్యూబ్లో పెట్టిన తర్వాత మీకు అమ్మడిపోయే ఛాన్సెస్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి. చాలా ఈజీగా మీకు అయితే అమ్మడిపోతాయి పొట్టేళ్ళు కానీ ఏదైనా కూడా ఫార్మ్స్ కానీ. సో ఇంకా ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేళ్ళ విషయానికి వస్తే ఇక్కడ వచ్చేసి మనకి 34 పొట్టేళ్ళ పిల్లలు అయితే ఉన్నాయండి. సో చాలా బాగున్నాయి. ఒక్కొక్క బాడీ వెయిట్ వచ్చేసి ఒక్కొక్క పిల్ల వెయిట్ 13 కేజీలు దాకా ఉందండి. ఒక్కొక్క పిల్ల 13 కేజీలు దాకా ఉంది. ఇంకా జత చూసుకున్నట్టయితే మనకి 10,000 మాత్రమే చెప్తున్నారు కృష్ణమూర్తి అన్నగారు. సో ఇదైతే ఎటువంటి ఫిక్స్ రేట్ అయితే కాదనమాట, బార్గెన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో మీరు చాలా వీడియోలు చూసే ఉంటారు అన్నగారివి. సో పిల్లలు అయితే చాలా బాగున్నాయి, 10,000 మాత్రమే చెప్తున్నారు. ఇంకా బార్గెన్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మొత్తం వచ్చేసి 34 పిల్లలు అయితే ఉన్నాయండి. మనకి ఒక్కొక్క పిల్ల బరువు వచ్చేసి 13 కేజీలు దాకా ఉంటుంది. సో ఇంకా మనకి 10,000 చెప్తారు కాబట్టి బార్గెన్ కొంచెం ఉంటుంది అనమాట. దీని యొక్క అడ్రస్ విషయానికి వస్తే మంది అనంతపూర్ డిస్టిక్ కూడేరు మండలం ఉడిపిరికొండ విలేజ్ అండి కృష్ణమూర్తి అన్నగారిది. సో ఒకవేళ అన్నతో మీరు కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కింద మనకు లింక్ దగ్గర మనం నెంబర్ అయితే ఇచ్చింటామండి అన్నది. సో ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి. కింద ఉంటుంది నెంబరు, వీడియో కిందనే కనిపిస్తూ ఉంటుంది మీకు. ఆ నెంబర్కి కాల్ చేస్తే అన్న మీకు కాంటాక్ట్ అవుతాడు. ఒకవేళ మీకు కావాలనుకుంటే మీరు అన్నతో మాట్లాడి బార్గెన్ అయితే తీసుకోవచ్చండి. ఇంట్రెస్టెడ్ పర్సన్ అయితే అన్నకు కాల్ చేయండి. సో ఇంకా మీ దగ్గర ఏమన్నా కూడా పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ ఏదైనా ఉంటే మనకి 2 నిమిషాలు ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు వీడియో తీసి అది మనకి వాట్సాప్లో పెడితే మనం ఇట్లా వీడియో రూపంలో పెట్టి మనము పబ్లిష్ చేయడం జరుగుతుందండి. అలాగే మీకు అమ్ముడుపోయే ఛాన్సెస్ ఉంటాయి.